ఇప్పుడు ప్రతి ట్యాబ్లెట్కు ఎంఆర్పి ఉంటుంది, ప్రతి వస్తువుకి ఎంఆర్పి ఉంటుంది, రైతుకు ఎంఆర్పి లేదు కదా.
అవును. అవును.
ఇప్పుడు నేనైతే నా సర్వీస్లో నేను నైన్టీన్ ఎయిటీ నుంచి స్టార్ట్ ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు చేస్తున్నా. మినిమం ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలకి ఎప్పుడు తక్కువ పండియలేదు.
ఒక ఎకరాకి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల పసుపు తర్వాత
అది ఉడకబెట్టి అమ్మిన కాంట కాంట పసుపు నేను మేము కోల్డ్ స్టోర్లో పెడితే దానికి రిటర్న్ డబ్బులు కట్టించిన రోజులు ఉన్నాయి గత ఐదేళ్ళ కింద.
అబ్బా బాబా, రేట్ లేకుండా మీరు దాపెట్టారు.
రేట్ లేకుండా ముప్పై ఐదు వందల రూపాయల క్వింటల్ అమ్మితే.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని టేక్మాల్ మండల కేంద్రంలోని రామకృష్ణాపూర్ టీ అనేటువంటి గ్రామంలో ఉన్నాము. ఈరోజు మనతో పాటు వచ్చేసి రైతు పొలాల రాజిరెడ్డి గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి పసుపు పంట. మనం నిత్యము వంటలకు అదేవిధంగా సాంప్రదాయాలకు ఉపయోగించినటువంటి ఈ పసుపుని రైతు స్థాయిలో ఏ విధంగా సాగు చేస్తుంటారో, ఈ పసుపు పంట ఎన్ని సంవత్సరాల పంట, రైతు పసుపు పంట పండించిన తర్వాత మార్కెట్లో ఏ విధమైనటువంటి ధరతో రైతు అమ్మడం జరుగుతుంది, ఒక పసుపు పంటని ఒక ఎకరాకి సాగు చేసుకున్నట్లయితే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పెట్టుబడి అవుతుంది, రైతుకి పండించి మార్కెట్లో అమ్ముకున్న తర్వాత ఒక ఎకరాకి ఎంత మిగులుతుంది, పసుపు పంటలో చీడపీడలు ఏ విధంగా వస్తాయి, ఎంత విత్తనం మోతాదు, ఎన్ని నెలల పంట, మరి ఈ రైతు ఎన్ని ఎకరాల్లో ఈ పసుపు పంటను సాగు చేస్తున్నటువంటి పూర్తి సమాచారం ఈ పసుపు సాగు పైన మనం రాజిరెడ్డి అనేటువంటి రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నేను నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి వ్యవసాయం చేస్తున్నా బిడ్డ.
నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి.
సెవెంటీ సెవెన్, నా ఏజ్ ఇప్పుడు సిక్స్టీ సెవెన్.
Sixty seven.
Okay, నాకు ఒక ఎనిమిది ఎకరాల భూమి ఉంది బిడ్డ, ఎనిమిది ఎకరాలు.
ఎన్ని ఎకరాల భూమి ఉంది సార్ మనకి? ఎనిమిది ఎకరాల భూమి ఉంది. ఏమేం పంటలు పండించిన అనుభవం ఉంది మనకి ఇప్పటివరకు మీ సర్వీస్లో?
మేము ఎక్ నా సర్వీస్లో ఎక్కువ మొత్తము చిల్లీస్, కాటన్.
చిల్లీస్, మిరప,
అటు తర్వాత నైన్టీన్ ఎయిటీ టూ నుంచి పసుపు మీద వచ్చినాం.
పసుపు మీద వచ్చారు
ప్రతి సంవత్సరం ఒక రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు దాని టైం బీయింగ్ పట్టుకొని అదే పంట పండిస్తాం.
బట్టి
లోకల్ సీడ్ అది పండి పండిస్తాం.
లోకల్ సీడ్ని పసుపు పండిస్తారు.
ఎకరాకి మేము వచ్చేసి ఎనిమిది వందల కిలోలు విత్తనం వాడతామండి.
పసుపు విత్తనం మోతాదు ఒక ఎకరాకి ఎంత?
ఎనిమిది వందల కిలోలు, ఎనిమిది పిలకలు ఎనిమిది వందల కిలోలు.
ఏది మనం పిలకలు ఎంత చిన్న పిలకలు తెచ్చుకుంటారా?
దా మా మా చేతులకి వెళ్ళేదే మేమే మేమే కా మేమే కాపాడుకుంటాం.
మీ పండించిందే మీరు విత్తనానికి సపరేట్ పెట్టుకుంటారు. అంటే మీరు పండించిన పంట నుంచే విత్తనం సపరేట్ చేసుకుంటారు, మిగిలింది అమ్ముకుంటారు.
సపరేట్ చేసుకొని మిగిలింది అమ్ముకుంటాం. ఉడకేసుకొని దాన్ని బయలర్ బయలర్ ఉన్నాయి. అంతకుముందు ఇప్పుడేమో బయలర్ బాయిలర్స్ వచ్చినాయి. అంతకుముందు మేము గిన్నెలు పెట్టి ఉడికించుకునేది.
అచ్చా అచ్చా.
ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బాయిలర్స్ వచ్చినాయి, వాళ్ళు ఉడికిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది రకరకాల మెడిసిన్స్తో ఏదో విత్తనం శుద్ధి కంపల్సరీ.
ఓకే. విత్తన శుద్ధి కంపల్సరీ చేసుకోవాలి.
ఒకరు ఒకరు వచ్చి ఎఫ్ ఫార్టీ ఫైవ్ అంటారు, ఒకరు వచ్చి బ్లైటాక్స్ అంటారు, ఒకరు వచ్చి ఏదో చెప్తూ ఉంటారు.
దేంతో చేస్తుంటారు విత్తన శుద్ధి? విత్తన శుద్ధి చేసుకొని మీరు పసుపు విత్తనాలు పెట్టుకుంటారంట, కొమ్ములు పెట్టుకుంటారు.
వేస్తాం, కొమ్ములు వేస్తాం, సాలు పడతాము. సాలు పట్టే ముందు దాంట్లో డిఏపి అయినా కూరమండలు అయినా ఏదైనా పై పాటుగా ఫస్ట్ మందలు పెడతాం. గొర్రె
ఏది మన భూమిని ఏ విధంగా తయారు తయారు చేసుకోవాలి అసలు పసుపు?
ఫస్ట్ మేము మందలు పెడతాము.
మన
గొర్రె మందలు పెట్టి పైపాటుగా గొర్రె భూమిలో పెట్టి పెద్ద మన ఫ్లవ్ దున్నే
అంటే ఫస్ట్ గొర్రెలను మన భూమిలో పెట్టుకుంటారేమో, అవి విసర్జించేంత వరకు ఉంచుతారు ఒక రెండు రోజులు.
రెండు రోజులు ఎకరానికి రెండు పూటల చొప్పున పెడతాము. దాని మంద వేరియాన్ని బట్టి దానికి వాటి గొర్రెల కాంటి ఎన్ని ఉన్నాయి, రెండు వేలు ఉన్నాయా నాలుగు వేలు ఉన్నాయా దాన్ని బట్టి పెట్టుకుంటాం అన్నట్టు.
ఓకే.
పెట్టిన తర్వాత ఫ్లై పెద్ద నాలుగు దున్నేస్తాం. ప్లవ్ దున్నేస్తాం, తర్వాత కల్టివేటర్ వేసుకొని జూన్ లాస్ట్ వీక్లో, June last week and June July first week ఇత్తుకోవడం సరి అయిన సమయం.
పసుపుని ఎప్పుడు పెట్టుకుంటారు రైతులు? June. ఇది పసుపు విత్తుకోవడానికి సరైన సమయం.
వర్ష వరి వరి వర్షాలు ఆరంభమైనాక ఫస్ట్ వీక్ అంటే June last week and first week July విత్తనం వేసుకుంటాం.
ప్రతి సంవత్సరం ఎప్పుడైనా సరే వర్షాలు ఆరంభమైన సమయంలో విత్తనాలు పెట్టుకునే సమయం. ఎట్లా విత్తనం అంటే ఎంతెంత దూరంలో పెట్టుకోవాలి, ఎట్లా పెట్టుకుంటారు?
ఇక ఎంత అంత అంటే నాలుగు ఇంచులు మూడు ఇంచులు వేస్తేనే వాళ్ళు నాగ ముందర నాగలు భోజ తోలుతాం.
మొక్కకు మొక్కకు మధ్యలో
నాగ ఎడ్డ నాగలు భోజ తోలితే ఆడోళ్ళకు డబ్బాలు ఎత్తిస్తా అంటే వేసుకుంటూ పోతా ఉంటాం, వేసుకుంటూ పోతా ఉంటే
వాళ్ళు ఇట్లా పెట్టుకుంటూ పోతారు. ఇక ఇట్లా ఇట్లా మనకి సాలు సాలుకి ఎంత ఇడుస్తారు? ఒక ఫీటు, ఫీటున్నర, ఫీటే ఇంకా సాలు సాలు ఫీటు వదులు
సాలు సాలుకు ఒక feet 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 maximum పన్నెండు పన్నెండు పదహారు ఇంచుల మధ్యలో ఒక సాలు వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ మధ్యలో మీకు ఎంత ఉంటుందో మీరు ఐడియా
సాలు ఇచ్చి. అవును, మీరు అన్నట్టు ఈజీ ఒక ఫీట్న్నర ఉంటుంది. ఫీట్ ఫీట్
అదే పన్నెండు పదహారు ఇంచులు అనుకుంటుంటాం.
పెట్టి ఇంకా మనకి మనకి మొక్కకు మొక్కకి ఇంకా రెండు ఇంచులు మూడు ఇంచులు పెట్టుకుంటూ పోతాం.
వేస్తాం. వేసి వేసిన తర్వాత దీన్ని పైపాడు గొర్రు కొట్టేస్తాం. మళ్ళీ గింజ కన అది కనపడకుండా మట్టి వాడు గొర్రు కొట్టేసిన తర్వాత గడ్డి మందు పిచికారి చేస్తాం మళ్ళీ గడ్డి, ఎందుకంటే ఇది నలభై రోజులు థర్టీ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఇది మొలుస్తూనే ఉంటుంది.
మన లోపల కుప్ప మట్టి వాడడానికి గడ్డి మందు పిచికారు, గడ్డి లేవకుండా. అంటే మనం విత్తనం పెట్టినాక ఎన్ని రోజులకు మొలకొస్తుంది?
నా ముప్పై రోజుల నుంచి నలభై రోజుల వరకు మొలకొస్తుంది.
అబ్బాబా, మనం ఈ మధ్యలో తడియాల్సి వస్తుందా?
తడి అవసరం లేదు, వర్షాలు లేకపోతే చేసుకోవాలి, వర్షాలు ఉంటే అవసరం లేదు బిడ్డ.
అచ్చా, కానీ విత్తనం మనం కొమ్ము పెట్టినాక ముప్పై రోజులకు మొలకొస్తుంది.
ముప్పై రోజుల కన్నా ముందు రాదు. ముప్పై ముప్పై నుంచి నలభై నలభై ఐదు రోజుల వరకు లాస్ట్ అవర్స్ మొలక మొలుస్తుంది.
ఇంత టైం పడుతుంది, లాంగ్ టైం.
దానికి మనం ఇంత గ్లైకోజ్ మందు మందు వాడతాం అన్నట్టు.
అచ్చా,
అది ఎందుకంటే మధ్యలో గడ్డి పడి తీయలేం కదా, ఆ సన్న గడ్డి ఎట్లా తోలేం, గడ్డి మందు కొడతాం.
అవునవును, ఓకే. మనకి
తర్వాత ఒక ఫార్టీ డేస్ తర్వాత ఆటోమేటిక్గా మనకు లైన్స్ వస్తూ ఉంటాయి, దోరలు కొట్టుకుంటూ ఉంటాం.
అచ్చా,
అప్పుడు దుంపకుళ్ళు వస్తాయి, దుంపకుళ్ళు రాకుండా గుళికలు వేస్తాము. బ్లైటాక్స్ యూరియాలో కలిపి చల్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సరే, మనకు చూసిన మందు రకరకాల కంపెనీలు ఉన్నాయి, రకరకాల మందులు ఉన్నాయి.
దుంపకూళ్ళు వస్తాయన్నట్టు ముఖ్యంగా.
దుంప దుంపకుళ్ళు వస్తుంది. ఇదిగో ఈ బొక్కలు వచ్చింది చూడండి, అది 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 పురుగు తిన్నది, ఆ పచ్చ పురుగు తిన్నది తినేస్తూ ఉంటుంది.
అవును, పురుగు, పసుపులో ఇది పచ్చ పురుగు, ఆకు వెనకలంగా ఉండి తింటుంటుంది.
తినేసి ఈ ఈ మొగిలు ఉన్నాయి చూడండి, ఈ మొగిలు కొరికేస్తూ ఉంటుంది.
అవునవును, మొగిలో మనకి కత్తెర పురుగు లెక్క, మనకి మొక్క మొక్కజొన్నలు వచ్చినట్టు.
కత్తెర మరుగు మొగులు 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 కొరికేస్తే మొగుల పెండను చూసి పురుగు బాగా వచ్చింది అనుకొని మనం ఇంత ఏదో ఒక పురుగు మందు, అది ఇక ఒక సైబర్ మెత్రిన్ తప్ప మిగతా పురుగు మందు ఏదైనా ఒకటి తిప్పుతా.
ఇమామెక్టిన్ బెంజేటో ఇంకేదన్నా ఒకటి సైపర్మెత్రిన్ తప్ప మిగతాయి తిప్పుతుంటారు. ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొట్టాల్సి వస్తుంది పసుపు పంట పురుగును బట్టి?
దీన్ని బట్టి ఈ పురుగును బట్టి దుంపకుళ్ళు కంటే కేవలం అదే బ్లైటాక్స్ ఒకటి ఉంది అంతే.
బ్లైటాక్స్, కాపర్ ఆక్సి క్లోరైడ్. ఓకే,
ఒకటి ఏంటంటే దుంప లోపల దుంప కుళ్ళిపోయినాక పురుగు తయారవుతుంది కదా, ఆ పురుగు చావడానికి ఈ టెంజీను ఇక రకరకాల కంపెనీలు ఉన్నాయి కదా, ఈ ఏది మనకు ఏది మంది అవైలబుల్ ఉన్నా కానీ ఆ గోలికలు ఇట్లా మెత్త పదన పదన వర్షం చూసినట్టు గుళికలు ఇసుకలు కలిపి చల్లాల్సింది.
అవును, ఆ మందులు పురుగు మందులు కొడతారు ఇక. ఓకే, మనకి పసుపు పంట ఒకసారి పెట్టుకున్న విత్తనం పెట్టుకున్నప్పటి నుంచి మళ్ళీ మనము కోసి మార్కెట్కి వేసేంతవరకు అంటే పసుపు పంట భూమి మీద ఎన్ని నెలల పంట అన్నట్టు?
ఇప్పుడు జూలై, నేను మీరు జూన్ లాస్ట్ వీక్ అన్న కదా, జూలై ఫస్ట్ వీక్ నుంచి మార్చి వరకు ఇది పంట మనకు కనిపిస్తుంది. మన వీలు తీరు తీసుకోవచ్చు.
అబ్బాబా, అంటే ఎన్ని నెలల పంట ఇది?
ఇప్పుడు మీరు లెక్కండి, తొమ్మిది నెలల పంట జూలై మనకు మా మార్చి వరకు మనకు చేతికి పంట వస్తుంది.
ఆల్మోస్ట్ తొమ్మిది నెలల పంట. తొమ్మిది నెలల, తొమ్మిది మూల అంటే నూట ఎనభై రోజులు.
కానీ మన వీలు మార్చిలో తీసుకోని ఛాన్స్ ఉంటుందా, లేకపోతే ఇంకా వన్ మంత్ తర్వాత తీసుకున్నా నో ప్రాబ్లం, బాధ లేదు.
ఆహా, అచ్చా, కాబట్టి లాంగ్ పీరియడ్ క్రాప్ ఇది.
ఇది లాంగ్ పీరియడ్, ఇది ఇది అడ్డం పడుతుంది, భూమిని ఎండనీయది. ఈ పసుపు అడ్డం పడి ఇదేమవుతుందంటే అయిపోయినాక మొత్తం పరుపు పడుతుంది. పరుపడి భూమికి గడ్డకి దెబ్బ తాకదు, ఎండ తాకదు. కాబట్టి మన వీలు మన వీలు ఉంటే అప్పుడే తోడుకోవచ్చు, లేకపోతే ఇంకో పని మన పని తిన్నాక మళ్ళీ తోడుకోవచ్చు.
అచ్చా, ఓకే ఓకే
అది దీని సిస్టమ్. ఇక తోడిందంటే నాగటి సాలు మన ట్రాక్టర్తో సాలు వేసుకుంటూ పోతే అదే ఏరుకుంటూ పోతాడు. దాని తల్లిగడ్డ పిల్లగడ్డ డివైడ్ చేసుకుంటాం.
ఓకే. ఈ ఈ విషయంలోనే చాలామందికి ఏంటంటే పసుపు పండిస్తున్నారని తెలుసు, కానీ పసుపు పండించిన తర్వాత దాన్ని ఏ విధంగా కోస్తారు సార్? అంటే మొక్క నుంచి ఏ విధంగా వేరు చేస్తారు, మార్కెట్ తీసుకొని మనం అమ్మాలంటే ఎట్లా పసుపు పద్ధతి ఏ విధంగా ఉంటుంది?
అది చెప్తా. ఇప్పుడు మీరు ఫస్ట్ ఒకటి ఏంటంటే మీరు మొక్కను గడ్డను ఎలా వేరు చేస్తారని అడుగుతున్నారు, అది చెప్పండి ఆ పాయింట్ ఇష్యూ. ఇప్పుడు ఫస్ట్ ఇది ఎండిపోద్ది, మార్చి ఎండిపోద్ది అన్నాం కదా, ఓ పది రోజులు మొత్తం ఎండిపోతుంది.
అవును అవును.
ఎండిపోతే ఏం చేస్తాడంటే ఎటు ఎటు గాలి పెడతాడు చూసి ఒక అగ్గిపుల్ల గీకేస్తే మొత్తం చేనంతా కాలిపోతుంది.
అచ్చా, పసుపుని ఈ విధంగా చేస్తారు హార్వెస్టింగ్ స్టార్ట్.
ఇది ఎంత ఇదంతా కాలిపోతుంది ఇక ఇది ఇది ఎండిపోతుంది, ఇది ఎండిపోయి మొత్తం కాలిపోతుంది.
పసుపు మొత్తం ఎండగొడతారండి ఫస్ట్.
కాలిపోయిన తర్వాత నీళ్ళు వేస్తాం.
నీళ్ళు వదులుతారు.
నీళ్ళు నీళ్ళు సాలు రాదు కదా, నీళ్ళు వదిలి నీళ్ళు వదిలితే మళ్ళీ పది రోజుల తర్వాత దున్నేస్తాం.
అవును, నీళ్ళు వదిలితే మెత్తగా అవుతుంది ఇక. మళ్ళీ ట్రాక్టర్ పెట్టి దున్నుతారు.
దున్నుతారు,
అప్పుడు మనకి కిందికి వెళ్ళి గడ్డ మొత్తం బయటకు వచ్చేస్తుంది.
బయటకు వస్తే తీసేస్తాం. తీసేసినాక ఇంటికి పోయినాక తల్లిగడ్డ పిల్లగడ్డ వేరు చేసుకొని ఫ్రెష్ చేసుకొని ఆడ వేసుకుంటాం. మన వీలు తీరు దీన్ని బాయిల్ చేసుకోవాల్సి వస్తుంది తప్పకుండా.
అంటే పసుపు ఖచ్చితంగా బాయిల్ చేయాలా సార్?
బాయిల్ చేయ బాయిల్ చేయకపోతే మురిగిపోద్ది, అది ఉండదు కదా.
ఎందుకు బాయిల్ ఎందుకు చేయాలి? అచ్చా, అంటే గడ్డని వేరు చేసినాక కొమ్ములు ఇడిచేయాలా?
అది కొమ్ములు తల్లిగడ్డ పిల్లగడ్డ డివైడ్ అయిపోయింది, ఇక విరిచేది ఏముండదు.
అవును, తల్లిగడ్డ పిల్లగడ్డ అయినాక పిల్లగడ్డ అనేది తీసుకొని ఉడకబెట్టాలి.
ఉడకబెట్టాలి, తల్లిగడ్డ ఉడకబెట్టాలి, పిల్లగడ్డ ఉడకబెట్టాలి, ఇత్తనం పక్క పెట్టుకుని అన్నీ ఉడకబెట్టుకోవచ్చు చేసుకోవాలి. అది
ఉడకబెట్టుకుంటే మనకి అప్పుడు రియల్ మార్కెట్కి అమ్ముకోవాలి.
ఉడక ఉడికిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ అది ఇరిస్తే ఇరగకుండా ఎండాలి.
అచ్చా, అంత గట్టిగా కావాలి,
ఈ ఈ ఈ ఈక్వల్ టు ఇనుపరాడు లాగా తయారు కావాలి.
అప్పుడు మార్కెట్లో తీసుకుంటారు
అది అది బ్లూ కలర్ ఇట్లా ఇరిస్తే మనకు బ్లూ కలర్ కనపడాలి లోపల.
లోపల. అప్పుడు పసుపు తయారయ్యాను.
దాన్ని కొన్ని దిక్కుల గ్రేడింగ్ చేసి తీసుకుపోతారు. మన అది నిజామాబాద్ ఓన్లీ గ్రేడింగ్ మార్కెట్, మన వరంగల్ నో గ్రేడింగ్, డైరెక్ట్ తీసుకోవడం.
డైరెక్ట్ తీసుకోవడం ఇక. ఎంత సార్ మనం ఒక ఎకరాకు పండిస్తే పసుపు ఎంత దిగుబడి వస్తుంది?
ఇప్పుడు నేనైతే నా సర్వీస్లో నేను నైన్టీన్ ఎయిటీ నుంచి స్టార్ట్ ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు చేస్తున్నా. మినిమం ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలకి ఎప్పుడు తక్కువ పండియలేదు.
ఒక ఎకరాకి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల పసుపు తర్వాత.
అది ఉడకబెట్టి అమ్మిన కాంట కాంట పసుపు నేను మార్కెట్లో అమ్మేది ఎకరానికి ఇరవై నుండి ఇరవై ఐదు మధ్యలో.
ఒకవేళ ఉడకబెట్టకుండా మామూలు పసుపు కొనరు అంతేగాని ఉడకబెట్టిన తర్వాత విత్తనానికి పనికిరాదు.
మామూలుగా ఎవరు కొనాలి, దాన్ని ఇత్తనం వేసుకుంటాడు కొంటాడు అది, దాని దానికి వేరే ఏం అక్కర్రాదు. ఉడకబెట్టిన విత్తనానికి ఎట్లయితే అది అయిపోయా విత్తనానికి చేసుకోవాలి.
ఉడకబెట్టక ముందే మనం విత్తనం సపరేట్ చేసుకోవాలి.
మన అవసరం తీరి ఎంత అవసరం అది సపరేట్ చేసుకోవాలి. ఎవరికన్నా అవసరం ఉంటే వాళ్ళకి మనం జోగించుకోవాలి. దాని మీద ఇప్పుడు మార్కెట్లో పదివేలు అమ్మింది అనుకోండి, విత్తనం ధర మనం వన్ బై థర్డ్, ఒక కింటా ఉడకబెడితే మనకు వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు అంతే.
పసుపు బయటకు వస్తుంది అంతే. వంద కిలోలు తీసుకుపోయి అందులో వేస్తే ముప్పై కిలో పసుపు బయటకు వస్తుంది,
ముప్పై కిలోలు నాలుగు క్వింటాలు బస్సు ఇంచుమించు నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు ఉడకబెడితే మనకు నాలుగు క్వింటాలు పెడితే కింటా వస్తుంది అంతే.
కింట వస్తుంది. వన్ బై ఫోర్త్ పార్ట్ అన్నట్టు
మన వంద క్వింటాలు కనుక పచ్చి పసుపు మనం ఉడకబెట్టినాం అనుకోండి, మనకు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఒక కింటా అటు ఇటు అది మనం అదే దాని మీద ఆ రకంగా.
తేడా వస్తుంది.
అది ఇప్పుడు ఒక పోయిన సంవత్సరం నుంచి ఇప్పుడు పన్నెండు వేలు నడుస్తుంది.
మార్కెట్లో ఎంత ఉంది ప్రజెంట్ పసుపు ఒక కింటాకి?
ఏదో ఈరోజు పెద్దల పేపర్ చూసినా పన్నెండు వేల రెండు చిల్లర అది ఉన్నది, గోలా ఉన్నది, కాడి పన్నెండు వేల నాలుగు వందలు ఏదో చూపెట్టారు.
పన్నెండు.
ఈరోజు పేపర్లో చూసిన, ఎన్ని రోజులు చూసిన అంతే.
ఓకే ఓకే.
అంతకుముందు కొన్ని రోజులు మేము కోల్డ్ స్టోర్లో పెడితే దానికి రిటర్న్ డబ్బులు కట్టించిన రోజులు ఉన్నాయి గత ఐదేళ్ల కింద.
అబ్బా బాబా, రేట్ లేకుండా మీరు దాపెట్టారు
రేట్ లేకుండా ముప్పై ఐదు వందల రూపాయల క్వింటల్ అమ్మితే మేము ఒక నేను ఒక వరుసగా మూడు సంవత్సరాలు కోల్డ్ స్టోర్లో పెట్టినా.
కోల్డ్ స్టోరేజ్ ఇట్లా
ఆ మూడు సంవత్సరాలు ఒకసారి అమ్మితే నేను అతనికి డబ్బులు ఇచ్చి వచ్చిన.
రివర్స్ రైతుకే నష్టపోయింది.
అదృష్టం
అందుకే పసుపు రైతులు మాకు మంచి ఫ్యాక్టరీని ఏర్పాటు చేయండి, పసుపు పసుపు బోర్డుని పెట్టండి, పసుపు బోర్డు పెట్టండి.
లేదు, అది లేక నేను చాలా ఒక పోయినసారి ఏమైందంటే నేను రెండే గుంటల భూమి పెట్టి ఇత్తనం, ఇది ఇత్తనం కోసం పోయినసారి పద్నాలుగు వేలు పదిహేను వేలు అమ్మింది.
ఒకవేళ రైతులకు పసుపు బోర్డు మన తెలంగాణలో ఉంటే ఎట్లుంటుంది? రైతుకి మంచి గిట్టుబాటు.
ఇక అది ఎట్లుంటుంది అని చెప్తున్నా కదా నా బాధ. ఇత్తనం ఆడ పెట్టి నేను మూడేళ్ళు వండి ఛానల్ పెట్టేసి నేను ఎదురు ఎదురు డబ్బులు కట్టొచ్చిన చెప్తున్నా కదా, కదా ఇక చెప్పేది ఉన్నది. ఇంకా
నార్మల్గా చాలామంది రైతులు అంటారు కదా సార్ పసుపు బోర్డు కావాలి, పసుపు అంటే పసుపు బోర్డు వల్ల ఉపయోగాలు ఏంటి సార్ మీకు తెలిసిన ఒక
అది ఉపయోగాలు ఇక మార్కెట్ దానికి ఒక ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇప్పుడు ప్రతి ట్యాబ్లెట్కు ఎంఆర్పి ఉంటుంది, ప్రతి వస్తువుకి ఎంఆర్పి ఉంటుంది, రైతుకు ఎంఆర్పి లేదు కదా.
ఫిక్స్డ్? అవును అవును
ఇప్పుడు దీనికి ఏంటి ఇంటర్నేషనల్ మా ఇది ఇది ఇప్పుడు పత్తికి ఒక కార్పొరేషన్ ఉంది, ప్రతి దానికి ఒక కార్పొరేషన్, దీనికి లేదు కదా కార్పొరేషన్.
అవునవును అవును అవును
కార్పొరేషన్ ఉంటే వాళ్ళు ఇప్పుడు ఏడు వేల రెండు వందల రూపాయలు పత్తి గవర్నమెంట్ డిక్లేర్, అంతకన్నా తక్కువ తీసుకోవద్దు అన్నది.
తీసుకుంటున్నారు. అవును
దీనికి కూడా ఒక ఒక కార్పొరేషన్ తీసుకుంటారు కదా.
అవును.
అట్లా లేకనే మార్కెట్లో పోతే ఎవరిని ఇష్టం ఉంటే వాడుకుంటున్నారు.
అచ్చా, దీనికి కూడా మీరు అన్నట్టు పసుపు బోర్డు వస్తే ఒక మంచి రేట్.
ఒక కార్ ఒక బోర్డు అయితే బోర్డు అంటే this is కార్పొరేషనే కదా, అదొక కార్పొరేషన్, వాళ్ళు డిసైడ్ ఉంటుంది.
అవును అవును అట్లా అందుకని రై
అట్లా సుగంధ ద్రవ్యాల కిందికి వస్తుంది ఇది.
ఈ పసుపు అనేది
దానికి మరి వాటికి దీనికి ఒకటి లేదు కదా, దాని మీద రైతు నష్టపోయేది.
అవును కరెక్ట్. ఓకే.
కానీ ఈ సంవత్సరం మళ్ళీ రేటు వచ్చింది, పోయినసారి అమ్ముకున్నారు రేటు వచ్చింది. నేను కూడా ఈ సంవత్సరం నాకు రెండు క్వింటాలు అవసరం ఉంటే నేను ఆరు వేల క్వింటాలు పచ్చి పసుపు కొన్నా.
అచ్చా అచ్చా, అవసరం ఉంటుంది విత్తనం కోసం. నా ఓకే నార్మల్గా అవును అవును అవును
ఆహా, అదొక సీడ్ చేంజ్ చేయాలని కనపడతా కనపడతాను చూడండి, ఈ పచ్చగా ఉన్న వరకు ఈ ఒకటి నేను నేను పండించింది, అవతలకు రెండు క్వింటాలు నేను కొనుక్కొచ్చిన బయటికి వెళ్ళి.
ఓకే కొత్త విత్తనం అన్నట్టు. నార్మల్గా పసుపులో ఏమైనా రకాలు ఉంటాయా మీకు తెలిసినంత వరకు?
ఒక్క ఉంటాయి రకాలు చాలా ఉంటాయి అంటారు.
చాలా
forty six అని, కే ఫైవ్ ఫార్టీ సిక్స్ అని, కే ఫైవ్ ఫార్టీ ఎయిట్ అని ఎన్నో రకరకాలు ఉంటాయి. ఇవన్నీ ఇదంతా మిక్సింగ్ అయిపోయింది అబ్బా, అంతే.
ఇందులో మిక్సింగ్ అయిపోయింది. పసుపు మామూలుగా ఎరువుల యాజమాన్యం ఏ విధంగా ఉంటుంది పసుపు పంటలలో?
ఎరువులు అంటే ఫస్ట్ పైపాటుగా కింది మందు బ అడుగు బలం చేసుకోవడం దీనికి ముఖ్యం.
పసుపుకి
ముఖ్యం ఏంటంటే ఫస్ట్ అడుగులో సరిపోని బలం ఉండాలి. దీనికి గొర్రె మందలు పెట్టుకోవాలి, లేకపోతే బయట ఎరువు బర్రెలు ఎరువు తెచ్చి చల్లుకోవాలి.
ఏ విధంగా ఉండాలి అంటే ఎట్లా వేసుకోవాలి? ప గొర్రె
అదొక్కటి ఇంపార్టెన్స్.
ఓకే ఓకే
అయిపోయిన తర్వాత మనం దుక్కిలో పసుపు వేసే ముందు డిఏపి ఒక ఎకరానికి ఒక బస్తా యాభై కిలోల చొప్పున డిఏపి చల్లుకోవాలండి.
ఓకే.
ఇక చల్లుకున్న తర్వాత అవసరాన్ని బట్టి చెట్టు ఎదుగుదలను బట్టి ఎదుగుదలను బట్టి మన ఇష్టం ఉన్న తీరు, మన రైతు సాయశక్తిని బట్టి ఎదుగుదలను బట్టి అరే మంచిగా ఉంది ఇప్పుడు నాది ఇప్పుడు ఇప్పుడున్న నా ఏరియాలో నాది టాప్ మోస్ట్, అందుకోసం అడుగుతున్నారు మీరు ఎన్నిసార్లు వేసిన అడుగుతున్నారు కదా, నేను ఇప్పటివరకు నాలుగు సార్లు వేసిన.
మా చెడు ఎదుగుదలను బట్టి మనం వేసుకుంటే టాప్ మోస్ట్. అవునవును అవునవును.
ఇప్పుడు ఈ ఎకరా ఇప్పుడున్నది జూలై ట్వంటీ ఎయిత్ నాడు వేసిన నేను, జూన్ ట్వంటీ ఎయిత్ నాడు వేసిన, జూలై ఆగస్టు టూ రెండు నెలల చేను.
ఓకే, ఇప్పుడు ఎన్ని నెలల పంట ఇప్పుడున్నది పొజిషన్? ఇప్పుడు ఆగ జూన్ అంటే జూలై ఆగస్టు రెండు నెలలు రెండు నెలలు
నేను రెండు నెలలకి ఇప్పుడు దాదాపు నాలుగు సార్లు మందు వేసిన, నాలుగు ఏడు బస్తాలు వేసిన.
నాలుగు సార్లు మందులు వేసుకో డిఏపి
ఇది ఎకరన్నర చేను రేపి డిఏపి వేసిన, కూరమ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ వేసిన, ట్వంటీ ట్వంటీ వేసిన, యూరియా వేసిన, పొటాష్, ఇవన్నీ కలిస్తే ఏడు ఏడు బస్తాలు మందు చల్లిన.
పొట అంటే మొక్కల ఎదుగుదలను బట్టి ఎరువులు వేసుకోవాలి.
అంతే, ఎదుగుదలను బట్టి వేసుకోవాలి.
ఓకే
మరి ఎరుగుతలేదంటే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే భూమి సాయల కింద బలం లేదురా బాబు అని అనుకున్నప్పుడు కొంచెం ఈ పైన వచ్చి ఎక్కువ ఇచ్చుకోవాలి.
ఓకే. ఈ పసుపు ఎలాంటి రకపు నేలకైతే అనుకూలంగా ఉంటుంది, మంచి దిగుబడి వచ్చే అవకాశం?
మంచి దిగుబడి ఒక రౌతు భూమి అయితే కాదు, రౌతు రౌతు భూమిలో రాదు.
రౌతు భూమిలో రాదు.
ఏమైనా మెత్తటి భూమి, నల్లరేగడైనా చౌకైనా
ఎల్ల ఎర్ర భూములలో మనకు వస్తాయా? ఎల్ల భూములో రౌతు రాయి ఉండకుండా ఎలాంటి?
పండుతుంది పండుతుంది పండుతుంది. కాకపోతే రౌతు ఉండదు. ఇది ఇంత గూడు రాయి ఉండకుండా ఏ భూమిలో అయినా బ్రహ్మాండమైన పంట పండించు.
ఓకే, మనం ఒక పసుపు చెట్టు నుంచి పీకితే మనకి ఎంత గడ్డ ఊరుతుంది, ఎన్ని కిలోలు అంటే వెయిట్ ఎట్లుంటుంది?
అయ్యి అది ఎన్ని కిలోలు అంటే మినిమం రెండు కిలోలకైతే తక్కువ రాదు.
ఒక పసుపు చెట్టు నుంచి అయితే
మంచిగా పండిందంటే రెండు కిలోలు. ఇప్పుడు ఇది ఒక మొలకని వ్యక్తి ఇంత గడ్డ వస్తుంది.
ఇంత గడ్డ వస్తుంది.
అదిగా మట్టి, అది పచ్చిగడ్డ దొరుకుతుందంటే ఈజీగా నాలుగు గడ్డలు అయితే కిలో అయితే, పచ్చిగడ్డ అయితే రెండు కిలోలు ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, పసుపు పంటకి నీళ్లు చాలా అవసరమా? నీటి యాజ
బాగా అవసరం. నీళ్ళు లేనప్పుడు పసుపు వేయొద్దు, వేయొద్దు ఖచ్చితంగా.
వేయొద్దు అన్నట్టు, నీళ్ళు ఖచ్చితంగా ఉండాలి.
నీళ్ళు ఎప్పుడు కూడా పశువు ఈ ఆకు వడదిరగద్దు నీళ్ళు లేక.
ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకోవాలి పసుపుని?
ఇక వారం రోజులకు ఒకసారి తడి పెట్టాలి.
వారం రోజులకు ఒకసారి తడి పెట్టు.
అది భూమిని బట్టి పెట్టాలి, అది కూడా చెప్తున్నా కదా. ఎర్ర నేల అయితేనేమో నాలుగు రోజులకు ఒకసారి పెట్టాలి, రాగడి భూమి అయితేనేమో ఎనిమిది రోజులకు ఒకసారి పెట్టుకోవాలి.
అట్లా ఖచ్చితంగా నీటి యాజమాన్యం.
నీటి యాజమాన్యమైన పంట ఇది.
ఓకే, నీరు.
నీరు లేకపోతే పశువు వేసుకోకూడదు.
ఓకే
వారానికి వద్దాడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడో పెడితే అంటే మాత్రం వేస్ట్, ఇత్తనం దండగా పెట్టుబడి దండగా.
ఓకే. పంట మీరు మొత్తం ఒక మీరు దాదాపు మనము జూన్ జూలైలో పెట్టుకున్నట్టయితే మార్చిలో వస్తాం కదా, ఈ మధ్యకాలంలో మనకి కలుపు సమస్య వస్తే ఎట్లా, ఎన్ని రోజులకి
ఇక దాన్ని వచ్చిన దాన్ని బట్టి భూమిని గదివి నేను గిన్నె దాన్ని దాన్ని తీపిచ్చుటే తప్ప కానీ దానికి యంత్రాలు పెట్టి చేసేది కాదు.
లేబర్ని పెట్టి తీపిస్తారా? అవును,
గిన్నెలోకి దానికి ఒక మన దాన్ని ఏమంటారు, దానికి ఒక ప్రోగ్రెస్ ఉంది, దానికి ఏది ఉండదు షెడ్యూల్, దానికి ఒక షెడ్యూల్ ఉండదు అన్నట్టు.
ఒక షెడ్ షెడ్యూల్ అంటే ఏం లేదు, ఎప్పుడు వస్తే అప్పుడు
ఇప్పుడు మా నా బాగా గడ్డారా గడ్డిగా అనిపించిందిరా బాబు అంటే నలుగురు పెడితే తీసేస్తారు.
తీసేస్తారు.
ఇలా గుంటు కొడదామరా బాబు మంచి గిరువైంది మెత్త భూమి మంచిగా ఉందంటే గుంటు కొట్టేస్తాం.
ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ దీనికి ఏంటంటే దున్నాలి. ఇక నాగడి సార్లు పెట్టి ముందు మంచిగా రెండు బస్తాలు మందు పోసుకుని దున్నిడిచి పెట్టాలి.
దున్నేసి
దున్నిడిచి పెట్టి అట్లా రెండు సార్లు దున్నుతాం మేము.
ఓకే. పంట మీరు ప పత్తి కోస్తారు కదా, ఉడకబెట్టే పద్ధతి అని చెప్పారు కదా, ఎట్లా ఆడ ఉడకబెట్టడానికి ఎంత ఖర్చు అయితే ఎట్లా తీసుకుంటారు మీరు?
ఇక ఉడకబెట్టడానికంటే ఇప్పుడు మనం సొంతం అయితే కాదు, మిషన్ ఎవరికో ఒకరికి ఉంటుంది.
అవును, మిషన్. అవును, వాళ్ళకి
లేబర్ దానికి ఒక ఒక మిషన్ రెండు గిన్నెల మిషన్ ఉంటుంది, నాలుగు గిన్నెల మిషన్ ఉంటుంది.
అచ్చా.
ఒక డ్రమ్ముకు నా ఒక దానిలో ఒక ట్రాక్టర్ తేలకు నాలుగు డ్రమ్ములు ఉంటాయి. ఒక ట్రాక్టర్ తేలకు కొంతమంది చిన్న రెండు డ్రమ్ములు ఉంటాయి. వాడు ఏడెనిమిది మంది వస్తారు. దానికి రెండు వందల యాభై రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి.
అంటే ఎకరం చొప్పున ఉంటుందా లేకపోతే రెండు వందల యాభై?
నో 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 ఒక గిన్నెలే గిన్నె చొప్పున ఉంటుంది. వాడు ఒక డ్రమ్ ఉంటుంది దానికి.
ఆహా. మన ఒక ఎకరం నుంచి వచ్చిన దిగుబడి ఎన్ని గిన్నెలు అయితే మనకి?
ఎన్ని గిన్నెలు అంటే యాభై గిన్నెలు మ్యూజియం ఒక ఎకరానికి యాభై నలభై యాభై గిన్నెలు వస్తాయి.
ఒక గిన్నెకి మీకు రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటాడు.
వాళ్ళు రెండు వందల యాభై కట్టెలు మనం ఇవ్వాలి వాళ్ళకి, మనం ఇవ్వాలి కదా.
కట్టెలు కూడా మనం వేయాలి రైతు. ఎంత ఖర్చు అవుతుంది ఈ ఉడకబెట్టుడు?
ఇవన్నీ చెప్తున్నా లేబర్ సర్వీసు.
అవును
ఇక కట్టెలంటే మనం అడవిలో కట్టెలు తెచ్చేయలేదు, ఇట్లాంటి పొరకలు లేకపోతే పత్తి పొరకు ఉంటుంది కదా, పత్తులు పీకుతాం కదా, దాన్ని జమ చేస్తాం.
అవును, ఇంకేదన్నా. అవునవును
ఇక అవన్నీ ఇక చిన్న చిన్న వాటిని మనం ఏం కంపేర్ చేసి లెక్కలు పెడతాం బిడ్డ.
అవునవును. ఓకే. నార్మల్గా మీరు మొత్తం ఈ పసుపు పంట ఒక ఎకరానికి పండిస్తే ఎంత ఖర్చు అవుతుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రైతుకి ఎంత పెట్టుబడి, ఎరువులు వచ్చి, నీ లేబర్ వచ్చి, విత్తనం అంతా మీకు తెలిసిన యావరేజ్లో?
ఇక చేసే వస్తే వచ్చు డెబ్బై ఎనభై వేల దాకా అవుతుంది.
ఒక ఎకరాకి డెబ్బై ఎనభై వేలు.
ఈ తంతకు తక్కువ ఉడకబెడితేనే అవుతుంది కదా. నలభై గిన్నె యాభై గిన్నెలు ఉడకబెడతాను, పదివేల పన్నెండు పదిహేను వేల రూపాయలు వాళ్ళకే ఇస్తున్నాం కడితే.
అవును, వాళ్ళకే ఇస్తారు. అవును. ఇంకా
దాని పదిహేను రోజులు రోజు ఇద్దరు లేబర్ ఉండాలి.
పదిహేను రోజులు ఉడకబెట్టాలి.
లేదు ఒకటే రోజు ఉడకబెడతాడు ఆడు, ఒకటి రోజు వంద గిన్నెలు ఉడకబెడతారు.
కాకపోతే
దాన్ని ఎండ పోసుకుంటూ మరలు వేసుకుంటూ తడవకుండా రోజుకో నాకు చేతన కాబట్టి రోజు ఇద్దరు కూలీలు పెట్టి చేసుకోవాలి.
అవునవును. ఓకే. అంటే పంట కోసి మీరు మార్కెట్కి అమ్మేంత వరకు ఈ ఉడకబెట్టుడు ఎండబెట్టుడు పదిహేను రోజుల టైం పడుతుంది.
ఈజీగా పడుతుంది.
పది
అది ఖచ్చితమైన వెదర్ ఉంటేనే పదిహేను రోజులు ఎండుతుంది నీకు.
అచ్చా.
అది మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ అయితే వానల వరకు అయితే లేని తలకాయ నొప్పులు అవుతా అంటే అది
ఇది నాకు తెలిసి మార్చి ఏప్రిల్ అంటే కొంచెం ఎండాకాలం కాబట్టి రైతులు అట్లా దొంగ ఇంకా చెప్పనీకి రాదన్నట్టు.
ఎండలు ఎండలు అప్పుడే దొంగ వానలు పడతాయి, అప్పుడే అప్పుడే ఆగం చేస్తుంది మనిషిని అంతా. చెప్పని రాని కష్టపడతాం. అది ఇది ఏమైనా అల్కగా ఉండదు, లేబర్ దగ్గర పెడదాం అన్న కానీ ఒక మనిషికి లేవద్దు బస్తాలు పోసుకుంటూ.
ఒకవేళ రైతుకి మార్కెట్. అవును, కరెక్ట్.
సరే ఒక పది రోజులు మంచిగా ఎండితే బాధ ఉండదు.
అవును,
పది రోజులు కనుక మధ్యలో మనం ఉడకబెట్టి తెల్లారి వరుసగా నాలుగు రోజులు వాన కొట్టింది అనుకో, నీకు అసలు పసుపు ఎక్కరాదు, మొత్తం మెత్తగా ఉడుకుతుంది కదా కందగడ్డ ఉడికినట్టు, అలా పురుగులు పడతాయి, పురుగులు పడతాయి.
అది అవును అవును, పురుగులు పట్టి ఖరాబ్ అయిపోతుంది. ఓకే. ఇప్పుడు ఈ పసుపు పంట మీరు డెబ్బై ఎనభై వేల రూపాయలు పెట్టుబడి అంటారు ఒక ఎకరాకి.
అంత తక్కువనైతే కాదు, అంతకన్నా ఎక్కువనే కానీ తక్కువనైతే కాదు
మార్కెట్ మీరన్న రేటు ప్రస్తుతం మీరు పన్నెండు వేలు ఉందని చెప్తారు కదా, ప పన్నెండు వేల రూపాయలు ఒక కింటాకి రైతు గట్టిస్తే ఎంత లాభం వస్తుంది?
ఇప్పుడున్న రేట్ ప్రకారం. అది చెప్పండి మీరు, నేను చెప్తాను కదా. ఇప్పుడు ఇరవై క్వింటాలు రెండు లక్షలు చిల్లర రెండు లక్షల యాభై వేలు అవుతాను కదా, ఓ లక్ష పోయినా రెండు లక్షల ఇప్పుడున్న ధర ప్రకారం చెప్తాను.
వేలు వస్తాయి. వేలు తీసిన లక్ష నలభై రూపాయలు రైతుకు లాభం అన్నట్టు ఆ రేటు. ఒకవేళ మీరు అన్నట్టుగా
అది నేను మూడు వేల ఐదు వందలు అమ్మినప్పుడు నేనే ఎదురు పెట్టుకుని వచ్చాను కదా, అది రాదు కదా.
అచ్చా చెప్పనీకి రాదన్నట్టు ఆ రేటు వస్తే రైతు
ఒక ఈ సంవత్సరం కనిపించింది పత్తి రేటు.
అది.
గత ఒక నైన్టీన్ టూ టూ థౌజండ్ లెవెన్లో ఒకసారి వచ్చింది పదహారు వేలు అమ్మింది అప్పుడు పసుపు.
అబ్బాబ్బా, అప్పుడు స్కేర్సిటీ వచ్చి
అప్పుడు పదహారు వేలు పదహారు వేలు టూ థౌజండ్ లెవెన్లో నైన్లోనో అప్పుడు ఒకసారి వచ్చింది. కానీ అప్పుడు మాకు లేదు, ఇప్పుడు వచ్చింది.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఒక రేటు అది.
ఇప్పుడు ఇత్తనం కొనాల్సి వచ్చింది. అంతేగా అది ఇవన్నీ డైనమా రేట్లు అండి, డైనమా రేట్లతోనే కలిసేది.
ఓకే.
ఒక్కొక్క దానికి ఒక ఎంఆర్పి ఉండాలి ప్రతి దానికి. ఈవెన్ పళ్ళు తోముకునే టూత్ బ్రష్ కూడా దానికి బ్రష్ పది రూపాయల బ్రష్ ఎంఆర్పి, తొమ్మిది రూపాయలు తొంభై తొమ్మిది పైసలు.
అవును
మాకేముందండి, ఏం లేదు.
అవును.
ఎప్పుడు ఏమవుతుందో ఏం పోతుందో, గొడ్డు కష్టం చేసుకోవాలి దీనిలో
ఓకే, ఇంకా ఇది మీ పసుపు సాగు అనుభవం అన్నట్టు.
ప్రతిదానికి ఇంతే.
ఒకవేళ విత్తనం కొనుక్కోవాలంటే సార్ చివరి ప్రశ్న, ఈ విత్తనం కొనాలంటే రైతు స్థాయిలో విత్తనం ఎంపిక మంచి బయటికి వెళ్ళి వేసుకుంటే ఎంత ఉంటుంది? కింటాకి ఎంత తీసుకుంటారు విత్తనం?
మార్కెట్ దాన్ని బట్టి ఇప్పుడు పదివేలు అమ్ముతుంది బయట, దానికి మూడు వంతులు తగ్గి ఇప్పుడు అట్లని కాదు, నాలుగు క్వింటాలు పెడితే కింట అవుతుంది.
ఎక్కువ ఎక్కువనా? అవును
నాలుగు క్వింటాలు అమ్మితే మనకి నాలుగు క్వింటాల పచ్చి పంపు ఉడకబెడితే మనకి కింట వస్తుంది, కింట అమ్మితే పదివేలు వస్తుంది.
అవును అవును
అంటే దీనికి ఇచ్చేది మనకు రెండు వేలు నరే కదా కింటాకు.
అవును అవును
అంటే వాడు ఒక ఐదు వందలు ఎక్కువ తీసుకొని మూడు వేల క్వింటల్ చొప్పున ఇస్తాడు.
మూడు వేల కింట చొప్పున ఇస్తున్నారు విత్తనం కోసం.
ఇప్పుడు ఆరు వేలు పెట్టుకున్నా వాడు పన్నెండు వేలకి ఆరు వేలు అంటే సగం తీసుకున్నా నా దగ్గర.
అచ్చా, ఇంకా చెప్పనీకి చెప్పనీకి రాదన్నాడు విత్తనం రేటు.
దాని టైం అంది కాదు చెప్పని దాని టైం, దాని టైం ఎట్లా వీలైతే అట్లా తీసుకుంటాం.
ఓకే, చివరిగా మన వీడియో చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి మీ పసుపు సాగు పైన రైతులకి ఏమని సందేశం ఇస్తారు, ఏమని చెప్తారు చివరిగా?
ఇక నేను దాన్ని ఇది మంచి అని చెప్పరాదు, నేను బలవంతం చేయరాదు. ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది బిడ్డ, ఇది మనం చేయాల్సింది కాదు ఒకరికి.
అవును, పసుపు పంట పైన మీ అనుభవం ఏంది?
ఎందుకంటే నా ఉన్న అనుభవం చెప్తాను, నాకు ముప్పై సంవత్సరాలు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంలో నేను పడ్డ కష్టం ఇది.
అవును,
ఒకసారి వచ్చింది నైన్టీన్ టూ థౌజండ్ నైన్లో ఆర్ లెవెన్లో మధ్యలో ఒకసారి వచ్చింది, ఇక మొన్న కనిపించింది అంతే.
అంటే రేటు కలిసి వస్తే రైతు పసుపు రైతులకు లాభం అంతేగా.
రేటు కలిసి వస్తే దీనంత హాయిగా పంటది. ఒకటేసారి ఇప్పుడు ఇత్తనం వేసుకుంటాం, గడ్డి పీక్కుంటాం అంతే తప్ప, కానీ రోజు పత్తి ఏరాలి, ఇది చేయాలి, అది చేయాలి అనేది ఏముండదు.
అదే
ఒకసారి నీళ్ళు విడిచి పెడతాం, ఏరుతాం, ఒక నాలుగు రోజులు తిప్పలు పడితే దున్నుతాం, నాలుగు రోజులు తిప్పలు పడితే ఎండుతుంది అది.
ఇదే అన్నట్టు. ఓకే,
దానికంటే మూడు నెలలు ఏరాలి, మూడు నెలలకు కాపుకి వస్తుంది అది.
అవును,
మూడు నెలల తర్వాత మనం మూడు నెలల తర్వాత మళ్ళీ మూడు నెలల వరకు రోజు పది మంది ఏరుకుంటూనే పోవాలి. దానికి దోమ దొట్ట అంతకన్నా బెటర్ పంట ఏంటంటే మార్కెట్ దీనికి ఒక లేదు కాబట్టి ఇబ్బంది తప్ప వేరే మార్గం అయితే లేదు.
అది. ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి రైతు రాజిరెడ్డి గారు సాగు చేసినట్టు ఒకటిన్నర ఎకరాల్లో ఈ పసుపు సాగు అనుభవాలు. దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి వ్యవసాయం చేస్తూ ఈ పసుపు పంటలో రైతుకి మార్కెట్లో మంచి రేటు, గిట్టుబాటు రేటు ప్రభుత్వం కల్పిస్తే మాత్రం పసుపు రైతులకి మంచి లాభదాయకంగా పంటగా చెప్పుకోవచ్చు. పసుపు పంటకి ఎక్కువగా అంటే ఇబ్బంది పెట్టే పంట కాదు, కానీ రైతులకు ఒకటే ఒకటి దీంట్లో వచ్చేటటువంటి మార్కెట్ రేటే రైతుకి ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. కొత్త ఎవరైనా సరే పసుపు సాగులోకి రావాలంటే కూడా రాజిరెడ్డి గారి సందేశం ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, మరి మన వీడియో చూస్తున్నట్టు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు ఈ పసుపు సాగు పైన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.